అధ్యక్ష ఇవాళ బద్వేల్ నియోజకవర్గం కడప జిల్లాలో ఈ కాసిరెడ్డి నాయన ఆశ్రమం దగ్గర ఉన్నటువంటి అన్నదాన సత్రాలని ఫారెస్ట్ అధికారులు కూల్చివేశారనేటువంటిది సంఘటన దురదృష్టకరమైన సంఘటన అధ్యక్ష ఇది ఇవాళ నిర్మాణం చేసినవి కాదు అధ్యక్ష మనం వచ్చేదో లేకుంటే ఇటీవల కాలంలో నిర్మాణం చేసిన సత్రాలు కావు అక్కడ ఆలయాలు కావు ఇవన్నీ కూడా పురాతనంగా ఉన్నాయనేటువంటి సమాచారం మనకు వచ్చింది అధ్యక్ష ఇవన్నీ జరిగిన తర్వాత కూడా వివరాలు తెప్పించాం కానీ అధ్యక్ష ఫారెస్ట్ అధికారులు ఇది ఎప్పటికప్పుడు వాళ్ళకి అప్డేట్ అవుతా ఉన్నాయి అధ్యక్ష గతంలో ఇది నార్మల్ ఫారెస్ట్ గా ఉండేది తర్వాత రిజర్వ్ ఫారెస్ట్ అయింది తర్వాత వైల్డ్ లైఫ్ శాంక్చురీ ఇవాళ టైగర్ జోన్ అని ఇలా రకరకాలుగా వాళ్ళు దాన్ని పెంచుకుంటా పోతున్నారు అధ్యక్ష కాబట్టి దీని రిస్ట్రిక్షన్స్ టైం టు టైం ఇది మారినప్పుడంతా అది పూర్తిగా ఆ నిబంధనలను అమల్లోకి వచ్చి అసలు ఒక మనిషి గుడి దగ్గరికి పోవాలన్నా కూడా అనుమతి ఫారెస్ట్ అధికారి ఇవ్వాల్సిన పరిస్థితి అధ్యక్ష నేను రాజశేఖర రెడ్డి గారు చెప్పింది మన శాసనసభ్యులు చెప్పింది ఒక వాస్తవం ఉంది అధ్యక్ష శ్రీశైలం దేవస్థానంలో ఇటీవల మహాశివరాత్రి ఉత్సవాలకి ప్రభుత్వం తరఫున వస్త్రాలు ఇవ్వడానికి నేను వెళ్తే అక్కడ ఫారెస్ట్ లో ఇంకో అమ్మవారి యొక్క ఆలయం ఉంది అధ్యక్ష అక్కడ పోవాలంటే నాకు అనుమతి లేదన్నారు అది అనుమతి లేదు మీరు ఇవాళ వెళ్ళడానికి లేదు మీరు వెళ్తే ఇక్కడ కంట్రోల్ కాదని అన్న తర్వాత ఇంకా నేను మానుకొని నేను కూడా వెనక్కి వచ్చాను ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి అధ్యక్ష కాశీరెడ్డి నాయన ఆశ్రమం అనేది ముఖ్యంగా రాయలసీమలోనే ఉన్నటువంటి నాలుగు జిల్లాలు ప్రకాశం నెల్లూరు జిల్లాల్లో చాలా ఎక్కువగా కాశీరెడ్డి నాయన ఆశ్రమాలకి చాలా ఎక్కువ పవిత్రత ఉంది అధ్యక్ష కాశీరెడ్డి అని ఆయన ఆశ్రమం నా ఆత్మకూరు నియోజకవర్గంలో కూడా హెడ్ క్వార్టర్స్ లో కూడా ఉంది అధ్యక్ష నిత్యం అన్నదానం జరుగుతుంది అధ్యక్ష ఎవరు వాళ్ళకి అక్కడ డబ్బు ఇచ్చేదో కొనుక్కునేదో ఏమున్నది అధ్యక్ష ఎంతమంది వెళ్ళనేవ్వండి రోజుకు పదివేలు ఇరవై వేల మంది పోతూ పోతూ దారిలో కూర్చున్న వాళ్ళు భోజనం పెడతారు అధ్యక్ష లక్ష మందికి పైన ప్రతిరోజు మెయిన్ ఆశ్రమాల దగ్గర ఈ యొక్క అన్నదానం జరుగుతూనే ఉంటుంది ఈ అవధూతలు అనేటువంటిది వెంకయ్య స్వామి గారి అవధూత యొక్క ఆశ్రమం కూడా మాకు ఉంది అధ్యక్ష నెల్లూరులో ప్రత్యేకంగా గొలగమూడి సర్వేపల్లి నియోజకవర్గంలో ఉంటుంది అవధూతలు అనేటువంటి వాళ్ళు చాలా పవిత్రంగా వాళ్ళని కొలిచేటువంటి అనేక వందల వేల కుటుంబాలు ఉన్నాయి అధ్యక్ష కానీ దురదృష్టం ఈ అటవీ నిబంధనలు అనేటువంటి వచ్చి ఇటువంటి ఆశ్రమాలను కోలగొట్టే పరిస్థితి అధ్యక్ష మనం కొత్త పర్మిషన్ ఇవ్వట్లే ఉన్న వాటిని కూలగొట్టడం అనేది చాలా దారుణం అధ్యక్ష ఇప్పటికే ప్రభుత్వ దృష్టికి వచ్చింది దాన్ని ఆదినారాయణ రెడ్డి గారు కానీ మిగిలిన మన చరితమ్మ గారు అలాగే రాజశేఖర రెడ్డి గారు ఉగ్ర నరసింహారెడ్డి గారు చాలామంది నిన్న కూడా నన్ను కలిసి చెప్పడం జరిగింది అధ్యక్ష దీన్ని దేవాదాయ శాఖలోకి తీసుకోవాలనేటువంటి ప్రతిపాదన కూడా వాళ్ళు చెప్పడం జరిగింది నేను గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి వీటి విషయాలన్నీ తెలుసుకున్న తర్వాత మళ్ళీ మీ ద్వారా గౌరవ సభ్యులకి సమాచారాన్ని అందిస్తాను అధ్యక్ష అదేవిధంగా ఈరోజు గౌరవ హెచ్ఆర్డి మినిస్టర్ గారు కూడా వెంటనే రియాక్ట్ అయ్యారు అధ్యక్ష నిన్ననే ఈ జరిగిన విషయాలన్నీ కూడా వారు చూసిన తర్వాత ఇవాళ ట్విట్టర్లో వారు రియాక్ట్ అయ్యి ఇది చాలా తప్పు జరిగింది తప్పు జరిగిన దానికి మమ్మల్ని మన్నించండి మళ్ళీ మేము దీన్ని పునర్నిర్మాణం చేయడానికి ఏం కావాలో అన్ని చర్యలు తీసుకుంటామని కూడా చెప్పడం జరిగింది అధ్యక్ష గతంలోనే అధ్యక్ష ఇప్పుడు మన ఆరోగ్య శాఖ మంత్రి గారు ఉన్నారు సత్యకుమార్ యాదవ్ గారు అలాగే తర్వాత మన భారతీయ జనతా పార్టీ నాయకురాలు మరి పురంధరేశ్వర గారు వీళ్ళందరూ కూడా భూపేష్ కుమార్ యాదవ్ గారితో కలిసి మాట్లాడడం జరిగింది త్వరలో ఇప్పుడు ఈ విషయాన్ని కూడా పెట్టి శాసనసభలో ఉన్నటువంటి ఇంతమంది శాసనసభ్యుల యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయంటే అధ్యక్ష లక్షలాది కుటుంబాలు ఆ ప్రాంతాల్లో మనోభావాలు దెబ్బతిన్నాయి అధ్యక్ష కాబట్టి దీని మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకొని అవసరమైతే దేవాదాయ శాఖ ద్వారా ప్రభుత్వం ద్వారా ముఖ్యమంత్రి గారి అనుమతితో భవిష్యత్ కార్యక్రమాలను నిర్వహించడానికి ఏం చేయాలో అవన్నీ చర్యలు తీసుకుంటానని చెప్పి తమ ద్వారా గౌరవ సభ్యులకు తెలియజేస్తున్నాను అధ్యక్ష